నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో విద్యుత్ సంక్షోభం కొనసాగుతూనే ఉంది. కువైట్లోని పలు ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉందని చెప్పి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే కువైట్లో రోజు రోజుకు విద్యుత్ లోడు పెరగడంతో అయితే దీంతో కువైట్లోని పలు ప్రాంతాలలో విద్యుత్ సరఫరాకు అంతరాయం ఏర్పడుతూ ఉందని చెప్పి, అలాగే యొక్క సైట్లలో మా యొక్క సిబ్బంది పనిచేస్తూ ఉన్నారు, త్వరగా వాళ్లకు విద్యుత్ను పునరుద్ధరించేందుకని చెప్పేసి అధికారులు వెల్లడించారు. అలాగే శనివారం మధ్యాహ్నం మనం చూసుకుంటే గురువారం మధ్యాహ్నం కువైట్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా విద్యుత్ లోడు పెరిగితే ఆ యొక్క రికార్డును బద్దలు కొడుతూ కువైట్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా శనివారం మధ్యాహ్నం విద్యుత్ వినియోగ సూచి మళ్లీ పెరిగి ఆల్ టైమ్ రికార్డు సృష్టించిందని చెప్పి అధికారులు వెల్లడించారు. శనివారం మధ్యాహ్నం 17,360 మెగావాట్ల విద్యుత్ వినియోగం జరిగిందని చెప్పి రెడ్ జోన్ లేకి ఈ యొక్క విద్యుత్ లోడు వెళ్ళిందని చెప్పేసి అధికారులు తెలిపారు. దీంతో గత గురువారం నెలకొల్పిన రికార్డును శనివారం మధ్యాహ్నం ఇది అధిగమించిందని చెప్పేసి, అలాగే కువైట్లో ఉన్న పౌరులు ప్రవాసులు ఎవరైతే ఉన్నారో దయచేసి విద్యుత్ వినియోగాన్ని తగ్గించాలని చెప్పి కువైట్లో ఉన్న పౌరులు మరియు ప్రవాసులను విద్యుత్ మంత్రిత్వ శాఖ కోరడం జరిగింది. ముఖ్యంగా మధ్యాహ్నం 1 గంట నుంచి 5 గంటల వరకు విద్యుత్ వినియోగం ఎక్కువగా జరుగుతూ ఉంది కాబట్టి విద్యుత్తును పొదుపు చేయాలని చెప్పి, అనవసరంగా ఏదైనా సరే లైట్లు కానీ లేకపోతే ఏసీలు కానీ లేకపోతే విద్యుత్ పరికరాలు ఏవైనా సరే ఆన్లో ఉంటే వాటిని ఆఫ్ చేసి కువైట్లో విద్యుత్ సంక్షోభం రాకుండా మంత్రిత్వ శాఖకు సహకరించాలని చెప్పి అధికారులు కోరుతూ ఉన్నారు. మరి మీ యొక్క ఏరియాలలో ఏ ఏ సమయాలలో కరెంటు పోతుందో కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. కువైట్ మనం చూసుకుంటే సామాన్యంగా కరెంటు పోదు, ఎందుకంటే ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉన్న నేపథ్యంలో రోజు రోజుకు విద్యుత్ లోడు కూడా పెరిగిపోవడంతో దానికి సంబంధించినంత ఉత్పత్తి కువైట్లో లేకపోవడంతో, విద్యుత్ ఉత్పత్తి కువైట్లో లేకపోవడంతో అయితే ఈ యొక్క కరెంటు కోతలు విధిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.